ఎప్పుడైతే మీరు పూజ చేయడానికి వెళతారో మరియు దీపం వెలిగిస్తారో, నేను నాలుగు వస్తువుల గురించి చెబుతున్నాను. మీరు దీపం వెలిగించేటప్పుడు వాటిని దీపంలో వేయాలి. అలా చేస్తే మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందో మీకు అర్థమవుతుంది. ఉదాహరణకు, ఎప్పుడైతే మీరు దీపం వెలిగిస్తారో కొంచెం బియ్యం వేయండి. మీరు వినే ఉంటారు, లక్ష్మీదేవి చలాయమానమైనది, ఆమె ఇంట్లో ఆగదు. కాని మీరు దీపంలో బియ్యం వేసి దీపం వెలిగిస్తే దేవీదేవతలు మీమీద చాలా సంతోషిస్తారు మరియు దేవీదేవతలు మీ ఇంట్లో స్థిరమైన నివాసం ఏర్పరచడం ప్రారంభిస్తారు. ఎప్పుడైతే దీపం వెలిగిస్తారో కొంచెం చిటికెడు పసుపు వేయండి. మహాలక్ష్మి చాలా సంతోషించడం ప్రారంభిస్తుంది. మీరు దీపం వెలిగిస్తున్నప్పుడు కొంచెం నల్ల మిరియాలు వేయండి. ఇంట్లో డబ్బు రావడానికి యోగం ఏర్పడుతుంది. డబ్బు కొరత, బీదరికం, డబ్బు ఎలా సమకూరుతుందో అర్థం కాని పరిస్థితి ఉంటే అన్నీ సరిదిద్దుకోవడం ప్రారంభమవుతుంది. మరియు చివరిగా ఒక ముఖ్యమైన విషయం, దీపం వెలిగిస్తున్నప్పుడు లవంగం వేయండి. లవంగం వేసి దీపం వెలిగించండి. మీ ఇంట్లో ఎంత నెగటివిటీ ఉన్నా, నకారాత్మకత, జాదూటోనా, చెడు శక్తులు, వ్యాధులు, డబ్బు ఖర్చు చేసినా వ్యాధి తగ్గకపోవడం, రోజూ ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం, ఇవన్నీ తొలగిపోతాయి.